మా ఎమ్మెల్యేని ఇంతకు ముందు ఇప్పుడు అన్నట్లా ఇంకా నీ చరిత్ర బయటికి పెడతాను, నీ తండ్రి కొడుకుది మీ చరిత్ర బయటికి పెడతాను. మా ఎమ్మెల్యేనే కానీ ఇంకోసారి మీరు ప్రెస్ మీటింగ్లాన డబ్బులు అడుగుతాడు, ఆడు తింటాడు, ఈడి తింటాడు అని చెప్తే అమాయక ప్రజలు కొంతమంది నమ్ముతారు. ఎందుకంటే మీ పార్టీ ఓ సిద్ధాంతం పార్టీ కాదది. నీ పార్టీ పుట్టిండేదే నన్ను ముఖ్యమంత్రి కావాలని పుట్టేదే. నీ పార్టీ పుట్టిండేదే ఓ ముఖ్యమంత్రి కావాలా అనే సిద్ధాంతం పుట్టేది. అది ప్రజలకి సేవ చేయాలా, ప్రజలకి మంచి చేయాలా అనే పార్టీ కాదది. ఓ సిద్ధాంతమైన పార్టీ కాదది. మధ్యన వచ్చేదా మధ్యన పోతుంది అది. ఇంక దాని కాలము పోయే కాలం వచ్చేదా. కాబట్టి సాయిప్రసాద్ రెడ్డి తండ్రి కొడుకులు చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. యా ఊర్లో ఏం చేశాడు, నాకు భయం లేదు, సావో రేవో. కొంతమంది అంటే ఇంతకుముందు మీ గవర్నమెంట్ రాకుంటే ఎట్లా అట్లా ఇట్లా ఇటువంటి నన్ను సావుకి ఎదబడను. మట్ట సాగున్నా చచ్చిపోతాం, ఎవరి చేతిలోనన్నా సస్త వీరమరణం పొందుతాను. నువ్వు ఇట్లే ఎవడు చంపొద్దునని చచ్చిపోతాను, సావేం తప్పదు కదా, సావు తప్పదు. వేరే ఊరి చేతిలో చచ్చిపోతే వీరమరణం పొందుతున్నాను. నాకు ఎవరు భయం లేదు. దయచేసి మా ఎమ్మెల్యే గారిని, మా కూటమి నాయకుల్ని విమర్శించే అర్హత సాయిప్రసాద్ రెడ్డికి కొడుక్కి లేదు. దయచేసి నువ్వు ఇప్పటికైనా సాయిప్రసాద్ రెడ్డి గారు తెలుసుకో. తెలుసుకొని నీ దాంట్లో 5 పైసాలంత లేదు మా, 5 పైసాలంత లేదు మా ఎమ్మెల్యే. నువ్వు చేసిన అవినీతి అన్యాయంలానా 100% నువ్వు చేస్తే 5 పైసాలు కూడా లేడు మా ఎమ్మెల్యే పార్థసారథి గారు. అది గుర్తుంచుకో. ఈడు కూడా మీ వైసీపీ నాయకులు కూడా తెలుసు అది, వైసీపీ నాయకులు కూడా తెలుసు అది. చేన్లు చేన్లే మార్చేసినారు, సర్వే నంబర్లు మార్చేసినారు. ఎవరికి పట్టా ఇచ్చారంటే డిమాండ్ అయిన భూమి దాన్ని ఇడిపియడము, నీ సర్వే నంబర్ ఆడుండవు ఆడుండడం కూడా ఆటివో ఇది కాదనడము నీ చరిత్రలో మాకు తెలుసు. దయచేసి మా జోలికి రావద్దు. మా జోలికి, మా ఎమ్మెల్యే జోలికి వస్తే మరి తర్వాత నీ గుట్టు ముప్పి క్లీన్గా మేము ఏం చేస్తామో అది మాకే తెలియదు. నానంటే ఎవరికి భయపడను. గవర్నమెంట్ ఉంది లేకపోని, గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరు కాలాలు ఎగిరేస్తారు. గవర్నమెంట్ లేకున్నా ఒకటేనా, ఉన్నా గవర్నమెంట్ ఉన్నప్పుడే నన్ను అడిగేది. ఎందుకంటే దయచేసి మీరు మా ఎమ్మెల్యే గారిని అన్నప్పుడు ఎమ్మెల్యే సంతోష పెట్టాలని మీకు సంతోష పెట్టాలని కాదు. ముగ్గురు రోజులు నన్ను మనోళ్ళకి చెప్పినాను ఆ రోజు, ఏమైనా నాకు వర్క్ ఉంది, నా వాట్సాప్లో చూసి ఎమ్మెల్యే గారు ఢిల్లీలో ఉన్నాడు ఆ రోజు అది ఇచ్చినప్పుడు. కానీ ఇంత నిస్వార్థంగా పనిచేసే ఎమ్మెల్యేని మనం ఎక్కడా చూడలేదు. ఇట్లా ఎమ్మెల్యేని అందరితో కలుస్తాడు. మన బీసీ ఎమ్మెల్యే, ఏం లేదు, రెడ్లు భుజం మీద చేస్తే మన బీసీలు ఐస్ అయిపోతారు. మన ఎమ్మెల్యే గారు ఎదలెదలు కలుసుకున్నా కూడా మీరు ఐస్ కారు. ఏడుగా రెడ్లు అంటే అంత ప్రేమ మీకు. దయచేసి మన బీసీ ఎమ్మెల్యేని మనం సహకరించి ఆదరించి ఎవరైనా విమర్శిస్తే కూడా మనం ఖండించాలా, మన ఎమ్మెల్యే తరపున మన కూటమి తరపున ఉండాలా. ఇవి మనం కూట్లాడుకుంటుంటే మన ఓటు డైవర్ట్ అయిపోతుంది. డైవర్ట్ వాళ్ళు అదే ఇప్పుడు కాసిండే వైసీపీ వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసారా ఈ కుమ్ములాట్లాడి రేపు మామే వస్తాం అధికారంలోనా అని కాసారే వాళ్ళు. అది కళాగానాలు, అది కళాగానే మిగిలిపోవాలి. అది దయచేసి మన ఓటు సీల్ రాదు, కూటమికే పడాలా, కూటమి ఎమ్మెల్యేనే గెలిపించుకున్నాలా. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని, అంతా అర్థం చేసుకొని. ఇప్పుడు వాటర్ కొంత సమస్య సార్ కూడా చెప్తున్నాను అన్న, ఇంతకుముందు ఆర్డబ్ల్యూసి వాళ్ళు దీన్ని అంత మోసం చేసిండేది. మనకు 6 ఎకరాల వరకు స్కీమ్ ఇది, 6 ఎకరాలకే 6 ఎకరాల వరకు ఉండేది. మొత్తం సరుకు చదువుకుతూ బస్సులు కూడా వరకు తీసుకుపోతే ఈ రోజు వాళ్ళకి నీళ్ళు లేవు. మాకు నీళ్ళు 20 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి, 30 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి. మనం ఏం చేయాలా? ఇప్పుడు కర్ణాటక నీళ్ళు వస్తుంది, మీనాక్షి నాయుడు అని ఆంధ్రపోతే మొత్తం రైతులు 2000 మంది పోలీసుల్ని మమ్మల్ని అంటారు, పోలీసులు మమ్మల్ని అంటే కర్ణాటక వాళ్ళు రైతులు అన్ని పార్టీలు ఏకమైతే వాడ. కానీ అది ఏమో వేసారా సార్, అది పౌడర్ వేస్తే కాలు మీద ఎగిపోయేది, కాలు మీద ఎగిపోయేది. పోతిమంతా పోతే వస్తుంటే కట్లు పట్టుకొని మీనాక్షి నాయుడు అనగా అన్నా నువ్వు మెత్తగా వెళ్ళిపో వెళ్ళిపో అంటే అంటే మనం పారిపోతుంది. అట్లా ఇప్పుడు మా గ్రామం మీద లైన్ పోతుంది, మా గ్రామం మీద లైన్ పోతే మరి కాస్త పూస్తా మమ్మ ఇప్పుడు కాస్త పూస్తా మా గ్రామ నీటి సమస్య మాకు ఎక్కువ ఉంటుంది. అయినా కానీ మాకు ఇప్పుడు ఒక పగడబంది పెట్టారా, పాకిస్తాన్ ఉగ్రవాదులకు పెట్టినట్టు పెట్టారు ఆర్డబ్ల్యూసి వాళ్ళు. మాకు దినాము నీళ్ళు అంటే మాకేమమ్మా దినాము నీళ్ళ 5 రోజులకి 6 రోజులకి 8 రోజులకి చెప్పాలి. మరి సార్ వచ్చాడే అక్కడ ఏమే రోజు నీళ్ళే దొడ్డకేరి రోజు నీళ్ళే. ఈ ఆర్డబ్ల్యూసి వాడతానంటే నాకు తలకాయ నొప్పి, వాటర్ మనీ తీసేయి, వాడు వాటర్ మనీ తీసేయి. వాడినంటే వాడి నోట్లోకి నా ఉసిరిపోయి వాడు బాడోడు రాత్రి ఇస్తాడు, వాడు చేరి పోయినాక వాడు యా బాధపడాలా, ఇప్పుడు వాడు యా బాధపడాలాడు. దయచేసి వాడు కూడా మొండోడు మొండోడుగా ఎవరన్నా ఏమన్నా వీడి వాడు వాళ్ళు ఇలా తిప్పిపోయింటే వాడు వాళ్ళు ఓపెన్ చేస్తాడు. అవి కూడా పోలీసు వారు కూడా వచ్చినారు. ఇంతకుముందు డబాలు వాళ్ళు ఆ వాళ్ళు తెలిసినాక వాళ్ళు ఓపెన్ చేయరాదు, మీ మీద కేసు పెడతాం, వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కేసు బుక్ చేయాలా. మరి మోటార్ పెడతారు, ఆ కొళాయికి మోటార్ పెడతారు, నీకు మోటార్లో శక్తి ఉండదు, నువ్వు మోటార్ తెచ్చుకుంటావు. శక్తి లేనివాడేమి వాడు నిమిషాల తానే మోటార్ పెట్టుకొని 4 రూములు నింపుకుంటాడు.
మోటార్ లేని వాళ్ళకే నీళ్ళు దొరకవు. దయచేసి మోటార్లు కూడా పెట్టరాదు గ్రామంలోన. అది ఫోటో కొట్టుకొని ఇస్తే నన్ను కంప్లైంట్ ఇచ్చి కాసి, పోలీసు వాళ్ళ ద్వారా అది కూడా కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంది. దయచేసి మన గ్రామానికి ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎందుకంటే మొన్న మనమంతా మాట్లాడుతాం కదప్ప, 10 రోజుల కిందట వాటర్ పాయింట్ ఓపెనింగ్ రోజు 80 బిల్లు పంపిస్తామని బాగా ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకునేటిమే. ఆ రోజు అది ఇంకా 4 రోజులు అవుతుందంట అది రానీకి ఫిట్ వాటరు. మరి అనుకోకుండా నిన్న ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం జరిగింది నాతన. ఇట్లా నీకు ఏమప్పా తెలుసా? ఏ తెలుసా అని అంటానంటే, మరి నేను పిఏ గారు అంతా చెప్పినారు. మా మీద మా చేతనైనంత వరకు మా అరేంజ్మెంట్ చేసి పొద్దున్నే మేము దీంట్లోనే నిమగ్నమై మా ఎమ్మెల్యే గారు వస్తారని మా ఏదో కాస్తో కూస్తో మా చేతనైనంత ఖర్చులు పెట్టి ఎమ్మెల్యే గారికి స్వాగతం అందరూ పలికినందుకు కూటమి సభ్యులకి, దొడ్డనగిరి గ్రామ ప్రజలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.